హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. Victoria memorial అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి కలకత్తాలో ఉన్న ఫేమస్ ప్లేసెస్లో ఈ విక్టోరియా మెమోరియల్ కూడా ఒకటి. అయితే విక్టోరియా మెమోరియల్కి ముందు ఇలాగ గుర్రపు బండిలతో అంటే రకరకాల డిఫరెంట్గా ఉన్నాయండి బండ్లు అయితేను. దాని మీద మనకి కొంచెం చుట్టుపక్కల అలా తిప్పుతూ చూపిస్తారు, అంటే కొద్దిగా అమౌంట్ అయితే తీసుకొని. సో ఫ్రంట్ అయితే మాత్రం ఇలాగ సింహాలతో ఉంటుందండి విక్టోరియా మెమోరియల్. పక్కనే వచ్చేసేసి మనకి టికెట్ అంటే 10 రూపీస్ అనండి టికెట్ బూత్ అయితే ఉంటుంది. సో ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి విక్టోరియా మెమోరియల్ హాల్ అని చెప్పేసి రాసేసి ఉంటారు. సో ఇది వచ్చేసేసి అంతా చాలా గ్రీనరీగా అంటే పక్కనే వచ్చేసినది, చాలా బాగుందండి. ఇది వచ్చేసి తాజ్మహల్కి రిప్లికా అనమాట. వన్స్ బ్రిటిష్ వాళ్ళైతే కలకత్తా నుంచే కదా మనల్ని పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. సో వీళ్ళు వచ్చేసేసి అప్పట్లో అంటే వాళ్ళకు అనుకూలంగా చాలానే బిల్డింగ్స్ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. వాటిలో ఇది కూడా ఒకటి. అయితే ఇది వచ్చేసేసి మనకి చూడ్డానికే ఫుల్ డే సరిపోతుంది అనమాట. అంటే లోపలంతా వచ్చేసేసి 25 గ్యాలరీస్ వరకు ఉన్నాయి. అంటే వాళ్ళు అప్పట్లో వాడిన వస్తువులు అయితేనేమి, నార్మల్గా అంటే ఆయుధాలైనా వాళ్ళ థింగ్స్ కానీ పెయింటింగ్స్, అంటే అప్పట్లో ఫొటోస్ కన్నా ఎక్కువ పెయింటింగ్స్ కదా, సో పెయింటింగ్స్ అలాంటివి చాలానే ఉన్నాయండి. సో మాకైతే అక్కడ అంత టైం లేదు, హాఫ్ అన్ అవరే ఉండింది. సో షూట్ చేస్తా కూర్చుంటే ఇంకా చూసేది ఎప్పుడని చెప్పేసి నేనైతే లోపలైతే షూట్ చేయలేదు. బయట మాత్రం అంటే లోపలికి వెళ్ళేటప్పుడు కాబట్టి అంతా చూపిస్తా అలా షూట్ చేశానండి. స్టార్టింగ్లోనే విక్టోరియా మెమోరియల్ అంటే దానికి ముందుగానే విక్టోరియా మహారాణి బొమ్మ కూడా ఉంది చూడండి అక్కడ. అయితే ఈ విక్టోరియా మెమోరియల్ బిల్డింగ్ పైన విక్టరీ ఆఫ్ విక్టోరియా అనేసి ఆ బొమ్మ వచ్చేసి మనకి గాల్లో తిరుగుతున్నట్టు కూడా కనిపిస్తుందండి. ఈ ప్లేస్లో అయితే ఎక్కువ మంది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటూ ఉన్నారు. విక్టోరియా మహారాణి స్టాచ్యూ పక్కనే ఇది వచ్చేసి అంటే వాళ్ళ హిస్టరీకి సంబంధించిందంతా ఇక్కడ నోట్ చేసేసి ఉండారండి. సో మేమైతే మాత్రం లగేజ్ వచ్చేసి అక్కడ డ్రాప్ చేసాము. 6 o'clock అలా తీసుకోవాలనేసరికి ఇంకెందుకులే అనేసి కొద్దిగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అంతా లోపలైతే చూసేసామండి. అందుకే అంతా కూడా షూట్ కూడా చేయలేదు నేను. సో ఇదండి టోటల్ ఓవరాల్ బిల్డింగు. బిల్డింగ్ అంతా వచ్చేసి మనకి పాల రాతితో చేసింది. ఇది ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం కలర్ అలా కనిపిస్తుంది, కానీ లేదంటే ఫుల్ వైట్గా ఉందండి. మీరు కనుక ఎప్పుడైనా కానీ కలకత్తా కానీ వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే చూడండి. మనకి చాలా బాగా అంటే వాళ్ళ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినట్టుగా చాలా బాగా అనిపిస్తుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's basket.